సార్, నా పేరు నాగరాజు, బీచుపల్లి గ్రామ పంచాయతీ. నేను కాంగ్రెస్ కార్యకర్తను ఇక్కడ బీచుపల్లిలో. ఇక్కడ దాదాపు నేను కాంగ్రెస్లో పది పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను కార్యకర్తగా. మా మా ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఇప్పటికి ఇరవై మూడు నెలలుగా వస్తుంది. ఇరవై మూడు నెలల నుంచి దాదాపు ఆరు గ్యారెంటీల ప్రకారం చూసుకుంటే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ అమలైనట్టున్నాయి, దాదాపుగా అయినాయి. దీనికి అనుగుణంగా మొదటగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో ఏ ప్రభుత్వం ఎవరు చేయండి మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే రేషన్ కార్డు విషయానికి వస్తే పది సంవత్సరాల నుంచి మే భార్యాభర్తలు మ్యారేజ్ అయినా కూడా పిల్లలైనా కూడా రేషన్ కార్డులు ఇంతవరకు అందలేదు గత ప్రభుత్వంలో. ఇప్పుడు దాదాపుగా కొన్ని ఒక పది లక్షల దాదాపు రేషన్ కార్డులు దాదాపు అందరికీ మొన్న పోయిన రెండు నెలల నుంచి ఇప్పటి వరకు కూడా రన్నింగ్లో ఉన్నాయి. ఎవరి వాళ్ళు ఇది చేసుకుంటారు. ఇంకోటి జీరో బిల్లు, రెండు వందల యూనిట్లు జీరో బిల్లు దాదాపుగా అందరికీ వర్తిస్తుంది. ప్రతి ఇంట్లో రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఉంది. అలాగే సన్నబియ్యం ప్రతి ఇంట్లో సన్నబియ్యం తినక ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన బియ్యము కోళ్ళకు కుక్కలు కూడా ఏది చేయకుండా పని చేయకుండా అనమాట. ఇప్పుడు సన్నబియ్యం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సన్నబియ్యంతో ప్రతి ఇంట్లో వాళ్ళకు పరమాన్నంలాగా పండగలాగా చేసుకొని ఎంతో సంతోషంగా ఉన్నారు వాళ్ళు.
సార్, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రైతులకి చాలా హామీలు ఇచ్చింది. మరి రైతులకు ఇచ్చిన హామీలు ఏమేమి అమలు చేశారు?
సార్, ఏకకాలంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే వెంటనే రెండు లక్షల రుణమాఫీ జరిగింది. ఏకకాలంలో జరిగిందనమాట. ఏ ఏ ముఖ్యమంత్రి ఎవరు చేయంది ఏదో ఒకటి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన చాలా నిర్ణయంతో ఏకకాలంలో మా గవర్నమెంట్ వెనుక ఉన్న పరిస్థితులు సరిగా లేకున్నా కూడా అనుకూలించి ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ అందరికీ అందేలా జరిగింది. అలాగే రైతు భరోసా కంటిన్యూగా నడుస్తుంది. రైతు భరోసా ఇబ్బంది పడకుండా ఏకకాలంలో వాళ్ళకు ఏ విధంగా చెప్పినా అదే విధంగా నడుస్తుంది ప్రతిదీ. తర్వాత ఐదు వందల బోనస్, వరి పంటకు ఐదు వందల బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అమలు చేయడం ప్రతిదీ రైతుకు మాత్రం ఒక రైతు బిడ్డనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రైతు బిడ్డ కాబట్టి ఆయనకు అనుగుణంగా అన్నీ చేయడం జరిగింది అనమాట.
సార్ చెప్పండి.
సార్, మా దగ్గర ఇప్పుడు మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ ఇబ్బంది కలగకుండా అలాగే ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ప్రతి నియోజకవర్గం ప్రతి గ్రామంలో మా యొక్క నియోజకవర్గం నుంచి నాలుగు వేల ఇండ్లు శాంక్షన్ అయ్యి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఐదు లక్షలతోటి చాలా సంతోషంగా సంపత్ కుమార్ ఆధ్వర్యంలో బాగా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరూ ఇందిరమ్మ ఇండ్లు కట్టు కట్టుకోవడం జరుగుతుంది. నిన్ననే శివనంపల్లి, ఇటిక్యాల మండలం శివనంపల్లిలో కొత్త మొట్టమొదటిగా ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం గృహప్రవేశం చేయడం జరిగింది. అలాగే మా గ్రామ పంచాయతీలో దాదాపుగా ఇరవై ఇండ్లు దాదాపు పూర్తి దశలకు వచ్చేసినాయి. ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు, రెండు లక్షలు దాదాపు పడ్డట్టు అకౌంట్లో అయిపోయినాయి. వాళ్ళు సంతోషంగా ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయలేదు. ఎవరికి గత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేసి ఒక్కరికి కూడా ఇల్లు శాంక్షన్ చేయలేదు. దళిత బంధు అని చెప్పినాడు, బీసీ బంధు అని చెప్పినాడు, ఏదేదో చేసినాడు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పిన ప్రతి ఒక్కటి కొంచెం నిదానంగా అయినా ప్రభుత్వం ఆధీనంలో తీసుకుని ప్రతి ఒక్కరికి మేలు చేయడం జరిగింది. చాలా ప్రజలు ఆనందంగా సంతోషంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.
సరే, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది? రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలన మీద ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
ఈ ఇరవై మూడు నెలల పరిపాలనలో రేవంత్ రెడ్డి పరిపాలన చాలా అద్భుతంగా ఉందని ప్రజల్లో చాలా సంతోషంగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కటి రేషన్ కార్డు చూసుకో, ఇందిరమ్మ ఇండ్లు చూసుకోండి, ప్రతి ఒక్క దాని విషయంలో అన్నిట్లో ప్రతిదీ అనుకూలమవుతున్నాయి. త్వరలో కూడా మహిళకు రెండు వేల ఐదు వందల పథకం కూడా త్వరలో రాబోతుంది. అలాగే స్థానిక ఎలక్షన్లు ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ స్థానిక ఎలక్షన్లో మా పార్టీ గెలవబోతుందని మేము ఆశిస్తున్నాం అన్నమాట. మళ్ళీ కూడా ప్రభుత్వము ఈ ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేయకుండా పూర్తి చేసి మళ్ళీ మొదటిగా మళ్ళీ ఐదు సంవత్సరాలు పూర్తి చేసి ఏ ప్రభుత్వం చేయని పనులు చేస్తూ గవర్నమెంట్లో ఇక్కడ మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూ కేంద్రంలో కూడా మన కాంగ్రెసే ఖచ్చితంగా వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఇప్పటికి దాదాపుగా గవర్నమెంట్ మా ప్రభుత్వం వచ్చేసి ఇరవై మూడు నెలలు అంటే రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇంకా మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలనే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసిన పనులు దా అనుకున్న పనులు మా ప్రభుత్వం ఖచ్చితంగా మళ్ళీ మూడు సంవత్సరాల్లో ఇంకా సంక్షేమ పథకాలు ఎన్నో అమలు చేసి ప్రజల్లో వాళ్ళ యొక్క హృదయాలను ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు దోచుకుంటారని వాళ్ళ అభినందనల నుంచి ప్రజల నుంచి స్పందన మంచిగా వస్తుంది అని మేము ఆశిస్తున్నాం. రేపు జరగబోయే కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఖచ్చితంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం మా ఎమ్మెల్యే గారే ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుస్తాడని ఖచ్చితంగా గ్యారంటీగా ఉందన్నమాట. నాకు ఈ అవకాశం ఇచ్చిన జనతా మీడియా వారికి, మిత్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు.